Indian Institute of Technology, National Institute of Technology, Indian Institute of Information Technology తదితర జాతీయ విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహించే joint entrance exam JEE Mains 2022 షెడ్యూల్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మార్చి 1వ తేదీన విడుదల చేసింది. రెండు విడతలుగా నిర్వహించే ఈ పరీక్షలు ఏప్రిల్ 16, 17, 18, 19, 20, 21 తేదీలలో జరుగుతాయి. రెండో విడత పరీక్షలు మే 24, 25, 26, 27, 28, 29 తేదీల్లో జరగనున్నాయి. ఈ పరీక్షలు కంప్యూటర్ ఆధారితంగా నిర్వహిస్తారు. పరీక్షల దరఖాస్తు ప్రక్రియ మార్చి 1వ తేదీ నుంచి ప్రారంభమైంది. మార్చి 31 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మెయిన్స్ పరీక్ష పేపర్ 1, పేపర్ 2లుగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం ఈ పరీక్షలు నిర్వహిస్తారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పరీక్ష ఉంటుంది. ఇక బీఈ, బీటెక్ కోర్సులకు పేపర్ 1, బీఆర్క్, బీ ప్లానింగ్ కోర్సుల్లో ప్రవేశానికి పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తారు. బీఆర్క్కు పేపర్ 2Aను, బీ ప్లానింగ్కు పేపర్ 2Bను నిర్వహిస్తారు. పేపర్ 2Aలోని పార్ట్ 3లో డ్రాయింగ్ టెస్ట్ని పెన్ను, పేపర్తో ఆఫ్లైన్ మోడ్లో రాయాలి.